రెడ్డి గారు మాజీ పశుపోషకులు ఇరుపాపురం, డి రసూల్ గారు మాజీ పశుపోషకులు ఇరుపాపురం, ముత్యాల రెడ్డి గారు వీరపాపురం, నారాయణ రెడ్డి గారు మాజీ సర్పంచ్ చిన్నగొడుగురు, ఆనంద్ గారు బ్రాహ్మణపల్లి, బాలనారాయణ గారి కుమారుడు వీర గారు స్టోర్ డీలర్ ఎంగిలిబండ, కొంగాని లక్ష్మణ గారు గుత్తి, మనోహర్ గారు రావుడికి, వెంకట్రామరెడ్డి గారు భీమనపల్లి, రంగస్వామి గారు స్టోర్ డీలర్ బాచుపల్లి, గజ్జల గంగన్న గారు తాడిపత్రి, మైల పార్వతయ్య గారు మామిళ్ళపల్లి, సింగం రామాంజనేయులు గారు మామిళ్ళపల్లి, చాకలి రంగడి గారి కుమారుడు రంగస్వామి పిఆర్పల్లి, నంది విజయ్ కుమార్ గారు బసినేపల్లి, జి నారాయణ స్వామి గారు రియల్ ఎస్టేట్ గుత్తి, సుద్దుల రామచంద్ర గారు కె ఊబుచెర్ల, సి మాబు గారు బందర్లపల్లి, ధనంజయ గారు బందర్లపల్లి, సింగర్ రామంజీ గారు కొత్తపల్లి, గుడ్డుమరి నాగరాజు గారు బందర్లపల్లి మాజీ సర్పంచ్, నీలకంఠ గారు రాయలచెరువు, భరత్ కుమార్ గారు సర్పంచ్ ఎంగనంపల్లి, ఐలూరు శివకృష్ణారెడ్డి గారు తాడిపత్రి, కాట్రెడ్డి వెంకట నారాయణ రెడ్డి గారు ఏటూరు ఒంగోలు బస్పోషకులు, కె రామాంజనేయులు గారు బ్రదర్స్ గార్లదిన్నె, రెండుమడుగు బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి ఒంగోలు బస్పోషకులు, తిరుపతి గారు పోగాలకట్ట, బి గంగాధర్ గారు తిమ్మాపురం, లక్ష్మీకాంత నాయుడు గారు మణికంఠ స్వీట్స్. అలాగే నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం వెంకటాంపల్లి గ్రామంలో ఈ నెల 21వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండవ బహుమతిగా 40,000 రూపాయలు, మూడవ బహుమతిగా 30,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు, ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు, ఆరో బహుమతి 5,000 రూపాయలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రండన్న చిత్తరావ, నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం మెట్టుపల్లి గ్రామంలో ఈ నెల 16వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 40,000 రూపాయలు, రెండవ బహుమతిగా 30,000 రూపాయలు, మూడవ బహుమతిగా 20,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 10,000 రూపాయలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 16వ తారీఖున మెట్టుపల్లి గ్రామంలో న్యూ కేటగిరీ ఎడ్ల జత యజమానులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రండన్న చిత్తరావాల.
తమ్ముడు, వీడు ఫోన్ మాట్లాడదు ఆరు, మీరు ఈ ఫోన్ మాట్లాడద్దు నా దగ్గర.
అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 పుల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో ఎవరైనా కూడా ఉచిత సామూహిక పెళ్లి చేసుకునే వారికి ఉచితంగా పెళ్లి చేయబడని వారు కూడా కమిటీ వారు ప్రకటించడం జరిగింది.
తమ్ముడు తమ్ముడు
వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా
రణ జత రావాలా?
తమ్ముడు పిల్లి మీరు ఇక్కడ రానన్నా. Varsha Ongole bulls, Varsha Ongole bulls. తమ్ముడు నువ్వు అటు ఇటు పో తమ్ముడు, అక్కడ పో, ఇది మాట్లాడుకుంటారు. మీరు మాట్లాడేదాన్ని వినపడతాయి దాంట్లో
రణ జత రావాలా?
దాంట్లో ఉంది.
నడిమింటి పిల్లల మారేన్న గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి పోటీకి వచ్చేసాయి. ఐదో జత వారు సిద్ధంగా ఉండాలా?
ఆవుల రంగస్వామి గారు బందార్లపల్లి వ్యాపారం వారు 10,000 రూపాయలు విరాళం ప్రకటించారు. వారు కోర్టు లోపలికి రావాల్సిందిగా ఆలయ కమిటీ చైర్మన్
పూజ గింజ
బొల్లెత్తుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు, తొండపాడు గ్రామ పెద్దలైనటువంటి చిన్రెడ్డి యాదవ్ గారి ఆహ్వానం మేరకు కోర్టు లోపలికి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఆవుల రంగస్వామి గారు బందార్లపల్లి 10,000 రూపాయలు దాత.
నా చివరి కూడా మీరు ఎద్దులు తిరిగినాక నీళ్ళు వేయండి, కోట్ల నీళ్ళు వేయడానికి దయచేసి సహకరించాల. కమిటీ వారికి జెండలు ఎక్కువ ఉన్నాయి, రేపు కూడా ఉంది పందెం. మీరు తిరిగినాక నీళ్లు వేసుకోవాలి, కోర్టులో నీళ్లు వేయడానికి దయచేసి సహకరించాలా.
రాకేష్ కుమార్ గారు ఓకే thanks bro. నా ఎవరు పాటలు పెట్టింది? ఓ ఇక్కడ రాను, వాని మాటలు నువ్వు వింటావా?
ఇది బాటిల్ ఇచ్చిపో, ఇట్రా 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 ఇట్రా. వచ్చిన మన బాటిల్ గుంజుకున్నాం చూసుకుంటే. నాగార్జున గారు సబ్ జూనియర్, జూనియర్ లేదండి ఇక్కడ. న్వూకేటగిరి తర్వాత రేపు సీనియర్స్ విభాగమేనండి.
ఆవుల రంగస్వామి గారు 10,000 రూపాయలు. ఆవుల రంగస్వామి గారు బందార్లపల్లి వ్యాపారం 10,000 రూపాయలు విరాళదాత. గౌరవనీయులు దేవస్థాన కమిటీ చైర్మన్ బొల్లేంజల రంగస్వామి రెడ్డి యాదవ్ గారి చేతుల మీదుగా శాలువాతో సన్మానం జరుగుతుంది. గత సంవత్సరం కూడా విరాళం అందజేసినటువంటి దాత 10,000 రూపాయలు ప్రకటించి 10,000 రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చెప్పండి ఒకసారి. ఓకే.
జ్యోతి యశ్వంత్ గారు సీనియర్స్ విభాగం రేపండి.
శ్రీ గంగవరదప్ప స్వామి ఆశీస్సులతో నడిపింటి పిల్లల మారేన్న గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి రెడీగా. లవకుమార్ శివగోవింద యాదవ్ గారు, ఇస్లాపురం గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు. పత్తికొండ ఊరి పేరు మాస్టర్ అవునా?
అనిల్ కుమార్ గారు హాయ్.
ఎం వీరా గారు హాయ్. నరేంద్ర కుమార్ గారు ఆర్కే బుల్స్ లేవండి ఇక్కడ.
నడిపింటి పిల్లల మారేన్న గారు ఆత్మకూరు వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయా?
రోతి యశ్వంత్ గారు కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. 7వ జత, 8వ జత, 9వ జత, అలాగే 14వ జత అండి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి.
సురేష్ కుమార్ గారు డివిఆర్ బుల్స్ లేవండి ఇక్కడ. డివిఆర్ బుల్స్ ఇక్కడ రాలేదండి ఇక్కడికి. రవీంద్రారెడ్డి గారు ఆర్కే బుల్స్ రాలేదండి ఇక్కడికి. నాదెండ్ల గ్రామంలో ఉన్నాయి చూడండి అక్కడ.
ఖాదర్పేట నాగరాజు గారు ఎక్కడున్నా కోర్టు ఆవరణ దగ్గరకు రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. అడిగిన తక్షణమే కార్యక్రమానికి 15,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి రైతు బిడ్డ.
వీరారెడ్డి గారు రాయవరం రామచంద్రారెడ్డి గారి జత రాలేదండి ఇక్కడికి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. నడిపింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు ఇస్లాపురం గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. సురేష్ ఆహా
బి రవికుమార్ గారు వస్తాయో రావో రేపు తెలుస్తుందండి.
ఆహా కేక.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లవకుమారు శివగోవింద యాదవ్ గారు ఇస్లాంపురం గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
వాళ్ళు కనపడలే ఓయ్ రా.
ఆహా! కేక! ఆహా!
వద్దా మీకు? నిలబడి ఈడ నిలబడండి, లైన్ నిలబడండి ఈడ.
గట్టిగా జనాల్లో విధుల్లో కేకలు. ఆహా! లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు ఇస్లాంపురం గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
బండి పవన్ కుమార్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి ఇక్కడికి.
కేక! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఆకుల నిజాం గారు ఎంసీఆర్ బుల్స్ వస్తాయండి రేపు సీనియర్స్ విభాగానికి.
ఆహా!
పొదిలి వెంకట గోపీచంద్ గారు ఆర్కే బుల్స్ రాలేవండి ఇక్కడికి.
కేక! గట్టిగా జనాల్లో విధుల్లో కేకలు.
ఎస్ఎస్ఆర్ బుల్స్ రావండి రేపు ఇక్కడికి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారేన్న గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
నరేంద్ర గారు ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి 15 జతలు వచ్చాయండి. మహమ్మద్ రఫీ గారు,
వాటర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయిన జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది.
మహమ్మద్ రఫీ గారు ఓకే thanks అను. బండ బరువు వచ్చేసి వెయిట్ తక్కువ ఉంటుందండి. ఇది బండ బరువు చాలా లైట్ బండ. ఇది కేటగిరీ బండకి తక్కువ ఉంటుంది.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
No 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 అన్నా.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కాసిం పీరా గారు,
నడిపింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కాసిం పీరా గారు SSR bulls రావండి ఇక్కడికి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారేన్న గారు ఇస్లాంపురం వారి జత పోటీలో ఉన్నాయి.
రాహుల్ యాదవ్ గారు టికెట్ చేశారండి.
వారి జత ఇస్లాంపురం వారు బయలుదేరి రావాలి.
ఆర్కే బుల్స్ రాలేదండి ఇక్కడికి.
లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు ఇస్లాంపురం గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఇంకా చెట్టు నీడ చూసుకుంటాను. ఇంకా చింత చెట్టు నీడ మసల్లా ఉన్నాడా? ఆహా! కేక! జనాల్లో గట్టిగా కేకలేయాలి మనం. గట్టిగా కేకలేస్తే జోరు పట్టేస్తా. సరిపోతు. ఆహా!
నో అన్నా తమ్ముడు నువ్వు ఇట్రా, నీకేం పనాడా ఇట్రా నా, మీరు ఇక్కడ రానన్నా మీరిద్దరు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అవతల పో, అవతల పోరా. చరణ్
సారథులకు విజ్ఞప్తి, కర్రతో కొట్టరాదు.
చరణ్ తేజ గారు హాయ్.
నడిపింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా,
బొగ్గుల అయ్యన్న గారు హాయ్ బ్రో.
5 నిమిషాల సమయం.
కరుణాకర్ హాయ్.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రవి గారు హాయ్.
నడిపింటి పిల్లల మారన్న గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు శివకుమార్ లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు ఇస్లాపురం గ్రామం పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఈరోజు జరిగే న్యూ కేటగిరీకి మొత్తం 15 జతలు అండి. యశ్వంత్ గారు కాంపిటీషన్ జతలు వచ్చేసి 7వ జత పెంచలపాడు జత, 7వ జత కంబైన్ జత, 8 పిన్నాపురం, 8 నారాయణపురం, 9 పిన్నాపురం, 14 మునుగోడు శ్రీను గారి జత అండి.
ఆహా, సమయం 4 నిమిషాలు.
14వ జత, మొత్తం 4 జతలు కాంపిటీషన్ జతలు.
ఆహా, మీకు సమయం 3 నిమిషాలు. గట్టిగా విజిల్లు కేకలు. ఆహా! 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 35 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. నడిపింటి పిల్లల మారేన్న గారు ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. బండ టచ్ అయితే జతలు పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. సమయం 2 నిమిషాలు. ఆహా! 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 1 నిమిషం ఉన్నది. నిమిషం 55 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. 30 సెకండ్లు. 20, 10, సమయం పూర్తయినది. టేపు. శ్రీ గంగవరదప్ప స్వామి ఆశీస్సులతో నడిపింటి పిల్లల మారన్న గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 3985 అడుగుల 2 అంగుళాలు. 3985 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు, ఇస్లాపురం గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.